Singareni ప్రాంతాల్లో కవిత చేసిన హడావిడితో అలర్ట్ అయిన కేటీఆర్ వెంటనే బీఆర్ఎస్ కు అనుబంధంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలతో మాట్లాడారని, వాళ్లతో త్వరలోనే మీటింగ్ పెట్టబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అతి త్వరలోనే యూనియన్ నేతల భేటీ ఉంటుందని చెప్పడం రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. తెలంగాణలోని ఆరు జిల్లాల్లో విస్తరించిన సింగరేణిపై పట్టు బిగిస్తే రాష్ట్ర రాజకీయాల్లో కీలకం అవుతామన్న భావనలో ఉంటాయి రాజకీయ పార్టీలు. అందుకే ఉద్యమ సమయంలోనే ఇక్కడ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏర్పాటు చేశారు. అయితే ఆ యూనియన్ మొదలైనప్పటి నుంచి వర్గపోరు సాగుతూనే ఉంది. ఇప్పుడు కూడా పార్టీల మధ్య, పెద్దల మధ్య సయోధ్య లేని కారణంగా ఎటూ పాలుపోని స్థితిలో ఉన్నామంటున్నారు నాయకులు. ఇదే సమయంలో మరికొన్ని విశ్లేషణలు కూడా తెర మీదకొస్తున్నాయి. ఒకవేళ బీఆర్ఎస్తో తెగదింపులు చేసుకుంటే టీబీజీకేఎస్ తన చేజారిపోకుండా కవిత ముందు జాగ్రత్తలు తీసుకుంటుండవచ్చని, అందుకని సింగరేణి టూర్ చేసి ఉండవచ్చన్నది కొందరి అంచనా. అయితే అట్నుంచి పెద్దగా స్పందన లేకపోవడంతో ఆమె కూడా పునరాలోచనలో పడ్డట్టు ప్రచారం జరుగుతోంది. అదే సందర్భంలో కేటీఆర్ సైతం యూనియన్ నేతలతో మాట్లాడతానని చెప్పి వ్యవహారాన్ని రసకందాయంలో పడేశారని చెప్పుకుంటున్నారు. అటు అక్క ఇటు అన్న ఇద్దరి మధ్య మా యూనియన్ నలిగిపోతోందని అంటున్నారట కార్మికులు. వాస్తవానికి గుర్తింపు సంఘం ఎన్నికల దగ్గర నుంచి ఫ్యామిలీ కేంద్రంగా పనిచేస్తోంది అన్న అపవాదుంది. పోయిన సింగరేణి ఎన్నికల్లో ముందు పోటీ చేయొద్దని, ఆ తర్వాత చేయాలని రెండు రకాలుగా నిర్ణయాలు తీసుకోవడంతో విస్తుపోవడం కార్మిక సంఘం నేతల వంతైందట. అప్పటి నుంచి అసంబద్ధమైన నిర్ణయాలు, అస్పష్టమైన నేతల అభిప్రాయాలతో కార్మిక పోరాటంలో సైతం దూకుడు ప్రదర్శించలేకపోతున్నామన్న నైరాస్యం యూనియన్ లీడర్స్లో పెరుగుతున్నట్లు చెప్తున్నారు. నల్ల బంగారు నేలలో బాణం విరిగిపోయింది అంటూ ప్రత్యర్థులు చేస్తున్న వెటకారాలు నిజమవుతున్నట్లే కనిపిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట టీబీజీకేఎస్ సభ్యులు. ఆ ఇద్దరు నేతల ఆధిపత్య పోరుతో ఆగమం అవుతున్న యూనియన్ కార్మికులకు పూర్తిగా దూరం అవుతుందన్న వాదన సైతం వినిపిస్తోంది. వారి కుటుంబ సమస్యలు పరిష్కారం అయితేనో లేదా కేసీఆర్ నుంచి ఏదైనా పిలుపు వచ్చి క్లారిటీ ఇస్తే తప్ప తాము ఎటువైపు ఉండాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నామంటున్నారు యూనియన్ నేతలు. అప్పటి వరకు తాము కవితక్క వైపా కేటీఆర్ వైపా అనే సందిగ్ధత మాత్రం కొనసాగుతూనే ఉంటుందని అంటున్నారు.